మండల కేంద్రమైన కొల్చారంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఇందులో భాగంగా పలువురు లబ్ధిదారులకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగులగారు మల్లేశం గౌడ్, ఇతర కాంగ్రెస్ నాయకుల చేతుల మీదుగా జీరో బిల్లును అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ ముందు ఆరు గ్యారంటీలకు మాటిచ్చి ఇప్పుడు వాటిని అమలుపరుస్తూ మాట నిలబెట్టుకున్న పార్టీగా కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉండడం కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా తాము గర్వపడుతున్నామన్నారు. గత పాలకులు ఇచ్చిన హామీలను పదేళ్లు అధికారంలో ఉండి కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా తెలంగాణలో నిర్లక్ష్యం చేసిన విషయం అందరికీ తెలిసిందేనని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేవనగారి శేఖర్, మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ముత్యంగారి గోవర్ధన్, మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గంగసాని మహేశ్వర్ రెడ్డి, అంశాలపల్లి మాజీ సర్పంచ్ మండ శ్రీనివాస్, మెదక్ ఏఎంసీ మాజీ డైరెక్టర్ ఆది నాగేశ్వరరావు, కొల్చారం గ్రామ శాఖ అధ్యక్షులు మాజీ సర్పంచ్ ఆశనగారి శ్రీశైలం, కొల్చారం మండలం మైనార్టీ సెల్ మండల అధ్యక్షుడు సయ్యద్ అక్రమ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ బాలరాజ్, గంధం కృష్ణ, ఎలక్ట్రికల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎలక్షన్ హామీలో ఆరు గ్యారెంటీలు ఇచ్చారో, ఇదివరకు మహిళలకు బస్సు ఫ్రీ మరియు ఐదు లక్షల నుంచి పది లక్షల ఆరోగ్యశ్రీ అమలు చేయడం జరిగింది. మొన్న చేవెళ్ల సభ ద్వారా సచివాలయం ద్వారా ఇరవై ఏడో తారీఖు నాడు ఉచిత కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లున్న ప్రతి ఇంటికి ప్లస్ మళ్ళా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ రెండు కూడా కార్యక్రమాలు అమలు చేయడం జరిగింది సచివాలయం నుంచి.
నువ్వు బయట ఉండే. వస్తున్నా వస్తున్నా.
నేటి రోజు కొల్చారం మండల కేంద్రంలో ఈరోజు మన ఎలక్ట్రికల్ సిబ్బంది వారు జీరో బిల్ మొదలు పెట్టడం జరిగింది. ఇది మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళని స్వాగతిస్తూ, ఏదైతే మాట ఇచ్చిన పార్టీగా అమలు చేసే పార్టీగా కాంగ్రెస్ పార్టీ మాట నిలుపుకున్న పార్టీ, అందుకే ప్రజలు ఆదరించి అధికారం ఇచ్చారు. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా ఇంకా రెండు హామీలు కూడా కంప్లీట్ చేసి పార్లమెంట్ ఎన్నికల్లో మన తెలంగాణలో కూడా అత్యధిక ఎంపీలు గెలిచి కాంగ్రెస్ పార్టీ సత్తా చాటవలసిన టైం ఉంది. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని జీరో బిల్ అప్లికేషన్ చేయని కూడా తిరిగి చేయాల్సిందిగా కోరుతూ, ఈ సందర్భంగా నాతో పాటు పాలు పంచుకున్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.